హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R Agriculture Lands YouTube channel. మనకు బీటీ రోడ్ కానుకొని ఎకరం అమ్మకానికి ఉందండి. ఇదే సైటు. చుట్టూ కడీలేసి జాలి ఫెన్సింగ్తో ఉంది. మనకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ రెక్టాంగిల్లో ఉంటుంది ల్యాండ్. నాలుగు మూలలు ఉంటుంది బరాబర్. మనకి ఇది జనగాం జిల్లా రిజిస్ట్రేషనే, జనగాం మండలమే, జనగాం జిల్లా. ఇది మనకు జనగాం నుంచి పది కిలోమీటర్లు ఉంటుందండి. హైదరాబాద్ నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇక విలేజ్ పక్కనే ఉంది చూడండి, పక్కనే విలేజ్. బాగుంది సైట్, ఒకే లెవెల్ ఉంది. చుట్టూ పంట పొలాలు ఉన్నాయి చూడండి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి ఇది. చుట్టూ పంట పొలాలే, వా వాటర్ ఏరియా ఇది. ప్రజెంట్ ఇందులో పత్తేసి ఉంది.